Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
పులి తిరుగుతున్నది. మళ్ళా తర్వాత మీరేమన్నా చేనులలో కానీ అది
రోడ్ల మీద పంట పొలాల్లో మాత్రమే కనిపిస్తున్న పులులు, అదిగో అక్కడ పులి, ఇదిగో పులి జాడలు, పులి అడుగుల జాడలు అని అనుకుంటున్న తరుణంలో పెద్ద పులులు దాడులు మొదలెట్టేశాయి. కనిపిస్తున్న పశు సంపదను సంహరిస్తున్నాయి. ఎస్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కలకలం రేపుతున్న పెద్ద పులులు గత వారం 15 రోజులుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంటే నిర్మల్, కుంటాల పరిసర ప్రాంతాల్లోనూ, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఇతర పల్లె ప్రాంతాల్లోనూ కలకలం రేపుతున్న పెద్ద పులులు ఇప్పుడు దాడులు మొదలెట్టేశాయి. గతంలో గత వారం 10 రోజులుగా రోడ్లకు, పంట పొలాలకు మాత్రమే పరిమితమైన ఈ పులులు ఇప్పుడు పశు సంపద కనిపిస్తే చాలు సంహరించే స్థాయికి వచ్చేసాయి. ఎస్, ఆదిలాబాద్ జిల్లాలోను, నిర్మల్ జిల్లాలోను, ఇతర గ్రామీణ ప్రాంతాల్లోనూ, అటవీ ప్రాంతాల్లోనూ ఇప్పుడు పెద్ద పులి టైగర్ కంటిన్యూ అవుతోంది. గత 2-3 రోజులుగా పులులు పశు సంపదను సంహరిస్తున్నాయి. తాజాగా ఆదిలాబాద్ జిల్లాలో ఒక రైతుకు చెందిన ఎద్దుపై పులి దాడి చేసింది. దీంతో జిల్లాలో మళ్లీ టెర్రర్ మొదలైంది. ప్రజలు భయం భయంగా కాలం గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. అవును, ఆదిలాబాద్ జిల్లా ఇప్పుడు పులుల దాడితో వణికిపోతోంది. ఎస్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కలకలం రేపుతున్న పులులు దాడులు మొదలు పెట్టేశాయి. రోడ్డు మీద పంట పొలాల్లో మాత్రమే సంచరిస్తున్న పెద్ద పులులు ఇక పశు సంపదపై కూడా దాడులు మొదలు పెట్టేశాయి. తాజాగా ఆదిలాబాద్ జిల్లాలోని వంకతుమ్మ అటవీ ప్రాంతంలో చాకటి జంగయ్య అనే రైతుకు చెందిన ఎద్దుపై పెద్ద పులి దాడి చేసింది. విషయం తెలిసిన వెంటనే ఆ ప్రాంతానికి చేరుకున్న అటవీ శాఖ అధికారులు అక్కడ పాదముద్రలను పరిశీలించి అది పెద్ద పులి పనేనని నిర్ధారించారు.
ఎద్దుపై దాడి చేసింది పెద్ద పులే అని నిర్ధారణ కావడంతో వంకతుమ్మ అటవీ పరిసర పల్లెల్లో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఎక్కడ పెద్ద పులి మనుషుల మీద దాడి చేస్తుందోనని స్థానికులు హడలిపోతున్నారు. అటవీ శాఖ అధికారులు కూడా ఇదే విధమైన హెచ్చరికలు జారీ చేశారు. పులికి ఎలాంటి హాని కలిగించే చర్యలు తీసుకోవద్దని, అలా చేస్తే చట్టపరమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని అటవీ శాఖ అధికారులు స్థానికులను హెచ్చరించారు.
చేనులకు పత్తి ఏరడానికి పోతున్నారు పబ్లిక్, కానీ 2 రోజులు మాత్రము పత్తి ఏరడానికి పోకండి. మరియు మీ యొక్క పశువులు మేకలు ఏవైనా కానీ వదలకండి. 2 రోజులు కట్టుకొని ఇంటికాడ వాటికి మేత వేసే ప్రయత్నం చేయండి. పులి తిరుగుతున్నది. మళ్ళీ తర్వాత మీరు ఏమన్నా చేనులలో కానీ అది సోలార్ కానీ ఏది కానీ ఏది పెట్టకండి. కరెంటు బిరింటు కానీ ఏది అటువంటి పెట్టకండి. ఎందుకంటే అవి వాటితోని మళ్ళీ చాలా ప్రాణహాని ఉంటుంది. మళ్ళీ ఎందుకంటే ఇదేమన్నా జరిగిందనుకో, పులికి ఏమైనా హాని జరిగిందనుకో చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి. మళ్ళీ బాగా జుర్మానా 7-8 సంవత్సరాలు మీరు అక్కడ ఏది జైల్లో ఉండాల్సి వస్తుంది. దయచేసి మాత్రం మీరు దానికి హాని పరచకండి. అది ఆగది, దాని దారిన దాని వెళ్ళుకుంటా వెళ్ళిపోతుంది, ఆగది. ఎందుకంటే దానికి మీరు ఏమైనా కరెంటు వైర్లు కానీ చుట్టుపక్కల ఏమైనా పెట్టినట్టుంటే అటువంటి ఇమ్మీడియట్లీ తీసేయండి, విన్నారా? ఎందుకంటే మీరు పశువులను వదలకండి. 2 రోజులు మనం కట్టేసుకొని మేత వేయండి. ఇంకోటి పత్తి వేరడానికి మాత్రం ఎవరిని పోకండి.
మరోవైపు ఈ పులి కదలికలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ పులి ఇక్కడే ఉండబోదని, నార్నూర్ లేదా జైనూర్ మండలాల్లోకి ప్రవేశించే అవకాశం ఉందని అటవీ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే పులి టెర్రర్ ఒక మండలం నుంచి మరో మండలం అన్న విధంగా కొనసాగబోతుందన్నమాట. అసలు ఎన్ని పులులున్నాయి? అధికారులకు లెక్క తెలుసా? ఏమైనా అవగాహన ఉందా? ఒకే పులి ఉంటే ఇన్ని ప్రాంతాల్లో కనిపించే అవకాశం లేదు. అధికారులు కూడా ఒకటి కంటే ఎక్కువ పులులున్నట్టే అనుమానిస్తున్నారు. కనీసం 4-5 పులులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆ పులులు సంచరిస్తున్నట్టు అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే నిర్మల్లో కనిపించిన పులి, కుంటాలలో కనిపించిన పులి ఆదిలాబాద్ జిల్లాలోని దూర ప్రాంతాల్లోనూ కనిపిస్తుంది. ఒక చోట రోడ్డుపై స్వైర విహారం చేస్తే మరోవైపు పొలాల్లో పులి విహరిస్తుంది. అంటే ఒకటి కంటే ఎక్కువ పులులు ఖచ్చితంగా ఉన్నాయి. 4-5 పులులు అక్కడ ఉన్నట్టే ఉన్నాయి. అధికారులు ఈ పులుల సంరక్షణ కోసం పెద్ద ఎత్తున శ్రమపడాల్సి వస్తుంది. ఎక్కడ రైతులు ఉచ్చు బిగించారో, ఎక్కడ కరెంటు వైర్లు ఏర్పాటు చేశారో, ఈ పులులకు ఎలాంటి ప్రాణహాని జరుగుతుందోనంటూ అధికారులు ఆందోళన చెందుతున్నారు. ఇందులో భాగంగానే రైతులను హెచ్చరిస్తున్నారు. పులులను వేటాడొద్దని, పులులను ఉచ్చు బిగించే ప్రయత్నం చేయొద్దని, వాటికి కరెంటు తగిలేలా ఏర్పాట్లు చేయొద్దని రైతులకు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజలు మాత్రం ఈ పులుల బాధ ఎప్పుడు పోతుందో, ఈ పులులు దూర ప్రాంతాలకు ఎప్పుడు తరలిపోతాయనంటూ ఆశగా ఎదురు చూస్తున్నారు. అధికారులైతే పల్లెల్లోనూ, గ్రామీణ ప్రాంతాల్లోనూ, అటవీ ప్రాంతాల్లోనూ ఆ పులులను గుర్తించే పనిలో పడ్డారు. ఆ పులులు మహారాష్ట్రకు ఖచ్చితంగా వెళ్ళిపోతాయని అధికారులు చాలా బలంగా నమ్ముతున్నారు. అయితే ఈ పులులు నిజంగా వెళ్ళిపోతాయా లేక మరిన్ని పులులు ఆదిలాబాద్కు వస్తాయా? ఇప్పుడు ఇదే అసలు టెన్షన్.